క్రైస్తవ్యం అంటే పడిపోయేవాడిని లేపేది, ఆరిపోయేవాడిని వెలిగించేది, ఎవడైనా తప్పు చేస్తే వాడి కోసం ఉపవాసం ఉండి ఏడిచి మరి తిరిగి వాడిని నిలబెట్టేది. ఎందుకో తెలుసా? ప్రభువా, ఆ సహోదరుడు ఆ సహోదరి భక్తిలో స్థిరంగా ఉన్నప్పుడు అనేక ఆత్మలు రక్షించబడ్డానికి కారకులయ్యారు. సాతాను వాళ్ళని పడగొట్టాడయ్యా, వారిని తిరిగి లేపితే నీ రాజ్యానికి ఉపయోగపడతారు. ఇది భారం సంఘంలో. అది పోయింది. ఎవరి గురించి అనేది తెలిస్తే వంద మందికి చెప్పే వరకు నీకు గ్యాస్ ట్రబుల్ తగ్గదు. చెప్పాలి, అందరికీ చెప్పాలని ట్రై చేస్తుంటారు. ఎంత సిగ్గుమాలిన వ్యవస్థ, ఎంత దౌర్భాగ్యం. నీ ఇంట్లో మీ తమ్ముడో మీ అన్నో మీ మీ చెల్లో ఉంటే వాళ్ళు ఏమైనా పొరపాటు చేస్తే, తప్పు చేస్తే వెంటనే బజార్లో చెప్పేసే వాళ్ళ గురించి చెప్పేవా చెప్పలేదా? ఎందుకు చెప్పవు? నీ ఇంటిని బయట పెట్టుకోవడం నీకు ఇష్టం లేదు, నీ కుటుంబం కాబట్టి. మరి మనమందరం ఎవరం దేవుని కుటుంబం కాదా? మనం దేవుని ఇల్లు కాదా? సార్వత్రిక సంఘమంతా దేవుని పిల్లలు కాదా? ఒకరినొకరం కట్టుకోవడం నేర్చుకుందాం. తృణీకరించుకోవడం, అవమానించుకోవడం, హేళన చేసుకోవడం కాదు. ప్రతి వ్యక్తిలో ఏదో ఒక లోపం ఉంటుంది. ఆ ఒక్క లోపాన్ని బట్టి వ్యక్తే తప్పుడు మనిషి అవడు. ఆ ఒక్క లోపాన్ని కానీ సవరించుకుంటే అతడు సైనికుడు అవుతాడు, దేవుని కొరకు నిలబడే బలమైన సైన్యం అవుతాడు. Praise the lord. మనం ఆ ఒకటి రెండు లోపాలు పట్టించుకొని మొత్తం ఆ మనిషినే తప్పుడు మనిషి అంటాం. కానీ నీ ప్లేస్లో నా దేవుడు ఉంటే ఆ రెండింటిని సవరించి వీరుడు అంటాడు, సైనికుడు అంటాడు ఆ వ్యక్తిని. దేవునికి స్తోత్రం కలుగును గాక.